నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ప్రజలతో అనునిత్యం ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపిన ఎమ్మెల్యే వెనిగండ్ల ప్రజా దర్బార్ కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యలు, స్థానిక సమస్యల పరిష్కారానికి అనునిత్యం కృషి చేస్తున్నామన్న ఎమ్మెల్యే. 30 సంవత్సరాలుగా గుడివాడలో జరిగినటువంటి అభివృద్ధిని నేడు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము చేసి చూపిస్తున్నారన్న JANASEANA నేత పాలంకి సారథి. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల, అభివృద్ధి కార్యక్రమాల వివరాలను ప్రజల్లోకి మరింతగా తీసుకువెళ్లవలసిన అవసరం ఉందన్న సారథి. టిడ్కో కాలనీలో పెరిగిపోతున్న చెత్త సమస్యను పరిష్కరించాలంటూ మీకోసం కార్యక్రమంలో అర్జీ సమర్పించిన బీజేపీ నేత మాచర్ల రామకృష్ణ 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఆ ప్రాంతమంతా దుర్వాసనతో అధ్వానంగా మారిందంటూ ఆవేదన. గుడివాడ పట్టణం మరియు నియోజకవర్గ పరిధిలో ఉన్న సమస్యల పరిష్కారానికి మరియు నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రజావేదిక కార్యక్రమం చక్కటి వేదికగా ఉపయోగపడుతుందని, ఈ కార్యక్రమం ద్వారా తన వద్దకు నేరుగా వచ్చి ప్రజల సమస్యలను చెప్పడం వలన వెంటనే ఆ సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు వేయడం జరుగుతుందని శాసనసభ్యులు ఎమ్మెల్యే రాము తెలిపారు. అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూనే మరోవైపు గుడివాడ నియోజకవర్గ అభివృద్ధిని చేసుకునే విధంగా ఒక ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నామని ఎమ్మెల్యే రాము స్పష్టం చేశారు. తాను నిర్వహించే ప్రజా దర్బార్ కార్యక్రమం ద్వారా ఇప్పటికే ఎంతోమంది సమస్యలను పరిష్కరించడం జరిగిందని, అలాగే స్థానికంగా ఆ వార్డులో గ్రామాల్లో ఉన్న సమస్యలను తన దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించే దిశగా అడుగులు వేయడం జరుగుతుందని వివరించారు. ప్రజలు తనపై నమ్మకం ఉంచి భారీ మెజారిటీతో గెలిపించారని, అటువంటి ప్రజల నమ్మకాన్ని మరింత సంపాదించుకునేలా అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండటం జరుగుతుందని అన్నారు. ప్రజలకు తాను అందుబాటులో లేకపోయినా ప్రజావేదిక కార్యాలయం వద్దకు వచ్చి సమస్యను వెల్లడిస్తే వెంటనే తన సిబ్బంది ఆ సమస్యల అధికారుల ద్వారా పరిష్కరించడం జరుగుతుందని, ప్రజలకు మేమున్నామని భరోసా కల్పించేలా గుడివాడ నియోజకవర్గంలో పరిపాలన సాగిస్తున్నామని అన్నారు.
కూర్చోవాలి, గుంపులుగా కూడద్దండి, కావాలదు. గుంపులుగా నుంచోవద్దు. మీకు చేసి చేస్తున్నాండి, చేసి వేసి కూర్చోండి. ఒకరి తర్వాత ఒకరు రండి సార్ దగ్గరికి. అమ్మా లేడీస్ కూర్చోండి, మీతో అందరితో మాట్లాడు.
అన్ని ఎలిజిబిలిటీ ఉంటే నేను ఎప్పుడు ఇప్పిస్తాను. పెట్టండి, నాకు మీ ఛానల్ వాళ్ళతో రాపించుకుని ఫార్మాట్ ఉంటే దాంట్లో పెట్టేసేయండి.
ఇప్పుడు అది పిలిచింది అదే కదా, నీకు పిలిచింది అదే కదా చెప్పింది. మా అమ్మగారి పేరు మీద.
సచివాలయ మహిళా పోలీసుల బదిలీలో పారదర్శకత లోపించిందని పలువురు మహిళా పోలీసులు ఆరోపించారు. సీనియారిటీతో సంబంధం లేకుండా బదిలీలు చేస్తారని, ఫలితంగా తాము తీవ్ర అన్యాయానికి గురి అయ్యామని కృష్ణా జిల్లాలో పనిచేస్తున్న పలువురు మహిళా పోలీసులు ఆవేదన వ్యక్తం చేస్తూ బదిలీలో జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ కలెక్టరేట్ వద్ద నిరసన తెలియజేసిన అనంతరం జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. రీకౌన్సిలింగ్ నిర్వహించి తమకు న్యాయం చేయాలని కలెక్టర్ను కోరటం జరిగింది.
నమస్కారం సార్, నా పేరు మయూరి అండి. నేను మహిళా పోలీస్ వెల్ఫేర్ అసోసియేషన్ 55/2023లో స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ నెల 27, 28, 30వ తారీఖు ఈరోజు మా ఉమ్మడి కృష్ణా జిల్లా వైజ్గా ఏదైతే మాకు ఎస్పీ గారి ఆఫీసులో కౌన్సిలింగ్ ట్రాన్స్ఫర్స్ విషయమై కౌన్సిలింగ్ జరిగిందో దాంట్లో అందరికీ కొంత అన్యాయం జరిగింది, స్పష్టత పారదర్శకత లోపంతో జరిగిందని చెప్పి అందరూ కూడా ఈరోజు న్యాయం కోసం మన గౌరవ కలెక్టర్ గారిని కలవడానికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికని వచ్చామండి. మెరిట్ బేసిస్ మీద కానీ లేదంటే సీనియారిటీ బేసిస్ మీద కానీ కౌన్సిలింగ్ జరగాల్సి ఉండగా అది ఏది కూడా వాళ్ళ క్రైటీరియాగా తీసుకోకుండా మా మహిళా పోలీసులకి ఒక గూగుల్ షీట్ అనేది ఇచ్చి మీకు నచ్చిన ఏదైనా ఒక 3 ఆప్షన్స్ ఎంచుకోండి, ఆ 3 ఆప్షన్స్లో మీకు ఏదో ఒకటి ఇస్తామని చెప్పి ఒక 1 వీక్ బ్యాక్ అనేది ఒక షీట్ పెట్టారు. అందులో వీళ్ళు 3 ఆప్షన్స్ అయితే ఎంచుకోవడం జరిగింది. కొంతమందికి ఆ 3 ఆప్షన్స్లో కూడా ప్లేసెస్ రాలేదు. రానప్పుడు వాళ్ళని పక్కన పెట్టి మిగతా ఉన్న మహిళా పోలీసులు చేయడం జరిగింది, కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలాగే స్పౌస్ కోటాలో కూడా రూల్స్కి విరుద్ధంగా కూడా స్పౌస్ కోటా కూడా చాలామందికి కేటాయించడం జరిగింది. దాన్ని కూడా ఒకసారి పరిగణలోకి తీసుకొని మళ్ళీ ఒకసారి అందులో ఉన్న తప్పులన్నింటినీ కూడా సవరించి మాకు మళ్ళీ రీకౌన్సిలింగ్ ఇప్పుడు ఏదైతే జరిగిందో ఇబ్బంది అంతా కూడా దీని అంతటినీ సవరించి ఒకసారి రీకౌన్సిలింగ్ మళ్ళీ మాకు కృష్ణా జిల్లాకు సంబంధించి మహిళా పోలీసులకి రీకౌన్సిలింగ్ జరిపించాలని ఇక్కడ కృష్ణా జిల్లాలో మన గౌరవ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ వారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేము వచ్చాం. అలాగే ఎన్టీఆర్ జిల్లాలో అక్కడ కలెక్టర్ గారికి ఇవ్వడానికి మా టీం వాళ్ళు అక్కడ కూడా అక్కడ మహిళా పోలీసులు అందరూ కూడా అక్కడికి వెళ్ళారు. మాకైతే ఒకసారి మా మహిళా పోలీసులు కృష్ణా జిల్లాకు సంబంధించి అందరికీ రీకౌన్సిలింగ్ అనేది మళ్ళీ పెట్టి పారదర్శకంగా స్పష్టంగా చాలా వరకు ప్లేసెస్ అనేది డిస్ప్లే చేయలేదు. చాలా ప్లేసెస్ అనేది హైడ్లో ఉండిపోయాయి.
అసలు ఏ ప్లేస్ ఎవరికి వచ్చిందో కూడా డిస్ప్లే చేయాలి సార్.
ఏ ప్లేస్ ఎవరికి వచ్చి ఏ ప్లేస్ అసలు ముందు ఖాళీలు ఉన్న ప్లేసెస్ 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత లేదా రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లకు పెట్టుకున్న మహిళా పోలీసుల తాలూకా ప్లేసెస్ వేకెంట్ లిస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా డిస్ప్లే చేసి అందులో ర్యాంక్ పరంగానో లేకపోతే సీనియారిటీ పరంగానో వీళ్ళని కౌన్సిలింగ్లో ప్లేసెస్లో సెలెక్ట్ చేసుకోమనాల్సిన పరిస్థితి ఉన్నా కూడా అది జరగలేదు.
అప్పుడు మాకు తెలుస్తుంది మా ముందు ర్యాంక్ వాళ్ళకి వచ్చిందా అని.
ఆ స్పష్టత అనేది లేదు, పారదర్శకంగా లేదు. కొంతమంది మహిళా పోలీసులు రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకోకపోయినా అంటే 5 years complete అవ్వకుండా రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకోకపోయినా వాళ్ళ పేర్లు కూడా అక్కడ కనిపించడం, కొంతమంది 5 years అయ్యి అప్లై చేసుకున్నా కూడా ట్రాన్స్ఫర్కి వాళ్ళ పేర్లు అక్కడ కనిపించకపోవడం, ఇలాంటి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా స్పష్టత లేకుండా జరిగింది, పారదర్శకంగా జరగలేదని చెప్పి అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి సార్కి రిప్రజెంటేషన్ ఇవ్వడానికని వచ్చాము.
30 సంవత్సరాల తన రాజకీయ చరిత్రలో ప్రస్తుతం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము లాంటి నాయకుడిని తాను ఎప్పుడూ చూడలేదని JANASEANA నాయకులు పాలంకి సారథి తెలిపారు. ప్రభుత్వం నుండి వస్తున్న సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు అందిస్తూనే మరోవైపు ఏడాది కాలంలోని గుడివాడ పట్టణాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నారని ఆయన వివరించారు. బేతవోలులోని ఆయన స్వగృహం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను, జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి స్థాయిలో ప్రజల్లో తీసుకొని వెళ్లేలాగా నాయకులతో పాటు అధికారులు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. రాబోయే 4 సంవత్సరాల కాల వ్యవధిలో రాష్ట్రం మరియు గుడివాడ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని ఆయన ఆకాంక్షించారు.
గుడివాడలో జరుగుతున్న అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల మీద JANASEANA పార్టీ తరఫున మాట్లాడటానికి మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా తల్లికి వందనం ఆ కార్యక్రమంలో విద్యార్థులందరికీ కూడా ఎవరిని ఎంక్వైరీ చేసినా, ఎంత పేద ప్రజలు ఎంక్వైరీ చేసినా ఆ తల్లిదండ్రులకి మాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నా కానీ ముగ్గురు ఉన్నా కానీ మాకు మొత్తాలు అమౌంట్లు పండి అని చెప్తున్నారు. తద్వారా వాళ్ళు విద్యని విద్యార్థులకి నాణ్యమైన విద్యని ఇస్తానికి చాలా దోహదపడుతుంది. సంతోషం. అలాగే ప్రైవేటు విద్యా సంస్థలు కూడా వాళ్ళ యొక్క టీచింగ్ స్టాఫ్ని నాణ్యతని పెంచాలని, తద్వారా విద్యార్థులకి నాణ్యమైన విద్య అందించడానికి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే పురపాలక సంఘంలో ఉన్న మన పాఠశాలలు మొత్తం కూడా ప్రస్తుతానికి స్ట్రీమ్ లైన్లో బాగానే ఉన్నాయి. మధ్యాహ్నం భోజన కార్యక్రమం కానీ ఏదైనా కానీ చాలా అందుబాటులో జరుగుతుంది. ముఖ్యంగా ఇంకా చెప్పాలి అంటే అసలుకి గుడివాడలో గత 30 సంవత్సరాలుగా నేను అబ్జర్వ్ చేయని విధంగా వాటర్ సప్లై మెరుగుపడింది. చాలా నాణ్యతతో కూడిన ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా వాటర్ లేదు అన్న ప్రదేశం లేదు. చక్కగా మొత్తం గుడివాడ మొత్తం కూడా వాటర్ అందిస్తున్నారు. 30 సంవత్సరాలు ఎన్నడూ నేను చూడలేదు. నేనేదో అతిశయం చెప్తున్నాను కూడా అనుకోవద్దు, పౌరులు అనుకోవద్దు. నేను మున్సిపల్ కాంట్రాక్టర్గా శారదబాబు రాజీనామా ఎప్పుడో చేశాడు. నేను ఎవరిని పోడాల్సిన అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే ఇంకా అనేక సర్వీసులు, ఏ సర్వీస్ మీద కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళినా ఆయన స్పందన కూడా బాగానే ఉందని ప్రజలు చెప్తున్నారు. టిడ్కో ఇళ్ల దగ్గర కూడా స్ట్రీట్ లైట్ కూడా వెంటనే ఇంప్రూవ్ చేశారని చెప్పి అక్కడి నుంచి కూడా అక్కడ ప్రజలు తెలియజేశారు. ఇంకా గుడివాడలో కూడా అనేక రకాలైన సర్వీసులు అందుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సచివాలయం నుంచి క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ అయిపోయి వెంటనే వీక్ డేస్ లోపు తద్వారా ఈ విద్యార్థులకి అందజేయటం మూలంగా వాళ్ళకి చాలా హ్యాపీగా ఉన్నారు. ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ అవ్వటానికి మన గౌరవనీయ ఎమ్మెల్యే గారు ఆయన యొక్క నిరంతర కృషి ఫలించింది. 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు 5 సంవత్సరాలు కలిపి తిరగలేనంత మన ఎమ్మెల్యే గారు సంవత్సరంలోనే మొత్తం అంతా కూడా తిరిగి ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజల సమస్యల పట్ల ఆయన నిబద్ధతతో కూడిన విధంగా సేవలు అందించి నిష్పక్షపాతంగా ఎవరికి అన్యాయం జరిగినా అన్యాయం జరిగిన వాళ్ళని శిక్షించే విధంగా న్యాయంగా పేద ప్రజల తరపున ఆయన నిలబడే తీరు, తద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించే తీరు ఇవన్నీ గమనిస్తున్నాము. ఇవన్నీ చాలా బాగున్నాయి. కాకపోతే మా ఒకటే మా రిక్వెస్ట్, మున్సిపాలిటీ వారు ట్యాక్సులు కట్టండి ట్యాక్సులు కట్టండి అని చెప్పి మైక్తో హోరెత్తిస్తున్నారు. సంతోషమే, ట్యాక్సులు కట్టండి కట్టండి అని చెప్తున్నారు. కానీ మున్సిపాలిటీ ద్వారా జరిగిన అభివృద్ధిని సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారుల మీద ఉంది. అప్పుడే మా కూటమి ప్రభుత్వానికి పేరు వస్తుంది. మీరు ట్యాక్సులు కట్టమని ఎంతైతే మీరు స్పీడ్గా అడుగుతున్నారో ఈ బాధ్యతను కూడా తీసుకుని సంక్షేమ కార్యక్రమాలని అభివృద్ధి పథకాలకు సంబంధించిన వాటిని కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి JANASEANA పార్టీ తరఫున కోరుతూ మున్ముందు కూడా మా ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు ఇదే విధంగా కృషి చేసి గుడివాడిని ఎన్టీఆర్ టైంలో జరిగిన అభివృద్ధి పదాన్ని గుర్తు చేస్తూ అదేవిధంగా జరిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాజీ కాంగ్రెస్ నాయకులు శ్రీ భాగవతుల కోదండపాణి జయంతిని పురస్కరించుకుని నేడు ఆయన కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో బస్టాండ్ ఎదురుగా పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర Aryavysya corporation vice chairman Gokavarapu Sunil ముఖ్య అతిథిగా విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కోదండపాణి బ్రతికున్నంతకాలం ఎంతమందికో సేవా కార్యక్రమాలు చేస్తారని, నేడు ఆయన మన మధ్యన లేకపోయినా వారి కుమారులు తండ్రి ఆశయాలకు అనుగుణంగా సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో అభినందనీయమని కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ భాగవతుల కోదండపాణి గారి జయంతిని పురస్కరించుకొని 79వ జయంతిని పురస్కరించుకొని వారి కుమారులు శ్రీనివాస్ చక్రవర్తి, కళ్యాణ్ చక్రవర్తి గారు ఈరోజు బస్ స్టాండింగ్ ఎదురుగుండా గల వాణి కేఫ్ నందు అన్నదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన బాటసారులు కానీ, రోడ్డు మీద ప్రయాణం చేసేవాళ్ళు కానీ పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇచ్చిన విందుని స్వీకరించారు. ఈ రోజుల్లో కూడా తండ్రి చనిపోయిన తర్వాత కూడా ఆయన గుర్తుంచుకొని ఆయన యొక్క జ్ఞాపకాలని స్మరించుకుంటూ కుమారులు చేసే దీన్ని అభినందించవలసిన విషయం ప్రతి ఒక్కరు కూడా. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాన్నగారైన శ్రీ భాగవత కోదండపాణి గారు జయంతి సందర్భంగా ఆయనకు ఎంతో ఇష్టమైన సేవా కార్యక్రమమైన అన్నదాన సేవా కార్యక్రమం ఈనాడు చేయడం జరిగింది. ఆయనకి ఎక్కువ ఎంతోమందికి సేవ చేయాలి, బయట వాళ్ళందరూ ఎవరికైనా సరే ఎప్పుడు అందుబాటులో ఉండి సేవ చేయాలన్న ఉద్దేశం ఎక్కువ ఉండేది. అది చేస్తే ఆయన తృప్తి పడతారు ఉద్దేశంతో ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈ సంవత్సరం మా అదృష్టం కొద్దీ Aryavysya corporation vice chairman Shri Sunil గారు వచ్చి ఈ అన్న సమారాధన ఇచ్చేసి మమ్మల్ని ఎంతో సంతోషింపజేశారు. అలాగే నాన్నగారు కూడా ఎంతో సంతోషిస్తారు. అలాగే మేము మా కుటుంబ సభ్యులు ఆయన మాకు ఇచ్చిన జన్మనికి సార్థకతం చేసుకోవాలనే ఉద్దేశంతో మాకు తోచిన చిన్న సేవా కార్యక్రమం ఆయన తరఫున చేశాము. మరొక్కసారి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కుటుంబం తరఫున, భాగవతుల కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే చిట్టి గారు కానీ, శేఖర్ కానీ, సురేష్ కానీ, నరసింహారావు గారు కానీ, మా తమ్ముడు కళ్యాణ్ చక్రవర్తి కానీ, ప్రతి ఒక్కరు, దండమూడి సీతారామయ్య గారు కానీ, మరియు మరీ శ్రీను కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎవరైనా మర్చిపోయింటే క్షమించండి. ప్రతి ఒక్కరికి మరొక్కసారి ఇలా వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకున్నానండి.
ఆంధ్ర నలంద మున్సిపల్ హైస్కూల్లో ఉపాధ్యాయులుగా విధులు నిర్వర్తిస్తూ నేడు పదవి విరమణ చేస్తున్న శ్రీమతి లాము సుశీలకు స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు సుశీల మరియు వేంపాటి సైమన్ దంపతులకు పలు ఉపాధ్యాయులు చిరు సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. 30 సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిలో ఎంతో మంది ఉన్నత విద్యావంతులుగా తయారు చేసిన సుశీల టీచర్ పదవి విరమణ తర్వాత మిగిలిన శేష జీవితాన్ని పరిపూర్ణంగా సంతోషంగా కొనసాగించాలని తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఆకాంక్షించారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఎంతో మంది ఉన్నత విద్యావంతులను తయారు చేసి నేడు పదవి విరమణ చేయడం బాధాకరమైనటువంటి విషయమని, ఈ 30 సంవత్సరాల ఉద్యోగ కాలంలో ఎంతోమంది ఉన్నత విద్యావంతులుగా తయారు చేసిన సంతోషంతో నేడు పదవి విరమణ చేస్తున్నారని ఉపాధ్యాయులు సుశీల వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నలంద స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు వేంపాటి సైమన్ సుశీల కుటుంబ సభ్యులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
నా రిటైర్మెంట్ ఫంక్షన్కి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, బంధువులకు, ఆత్మీయులకు, స్నేహితులకు, బిడ్డలందరికీ కూడా నా నిండు హృదయంతో వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా జరిగించిన వారందరికీ కూడా కృతజ్ఞతలు. 32 సంవత్సరములు నాకు ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుడు కాపాడి పదవీ విరమణ చేయడానికి నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి నీ కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవునికి. అందరికీ కూడా నా నిండు మనసుతో కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఆమేన్.
అందరికీ నమస్కారాలండి.
ఈరోజు నా శ్రీమతి లాము సునీల గారు ఉద్యోగ విరమణ చేస్తున్న రోజు. గత 33 సంవత్సరాలుగా గుడివాడలో వివిధ స్కూల్లో పనిచేసి అనేకమైన విద్యార్థుల్ని ఉన్నతమైన స్థితిలో నడిపించి నాకు తెలిసి కనీసం 32,000 మంది విద్యార్థులు ఈ 32 సంవత్సరాల్లో ఆమె చేతుల మీదుగా విద్యను అభ్యసించి అనేకమైన ఉన్నత స్థానాల్లో ఉన్నారు. దీని అన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే విద్యార్థులకు బోధించే ప్రతి విషయాన్ని పిల్లలు అర్థం చేసుకునేలాగా వారికి తగిన తర్బీదు ఇచ్చి వాళ్ళని ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజున, ఈ రిటైర్మెంట్ రోజున పిల్లలు కానీ టీచర్స్ కానీ ఆమెను అభినందించిన తీరు చూస్తే ఆమె ఈ సమాజానికి విద్యాభివృద్ధికి చేసిన విశేషమైన కృషి గుర్తొస్తుంది. మా శ్రీమతి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, తన వృద్ధాప్య జీవితం ప్రజాసేవకు దేవుని సేవకు అంకితం చేయాలని కోరుతూ ఈ సన్మాన కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని దీవించిన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తూ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
పాఠశాల సీనియర్ ఉపాధ్యాయుని ఎల్ సునీల గారు SABS school assistant biological సైన్స్గా 2017 నుంచి ఆంధ్ర నలంద మున్సిపల్ పాఠశాలలో పనిచేయుచున్నారు. ఈ ఉపాధ్యాయుని చాలా మృదు స్వభావి. ఆవిడ చేసినటువంటి సేవలు అనిఆలోచనీయం. ఈవిడ చేసినటువంటి కార్యక్రమాలు అలాగే సైన్స్ పరంగా చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో బాగా పాల్గొనేటకు చాలా సహకరించారు. ఈ రోజున పదవీ విరమణ సందర్భంగా టీచర్ గారికి శుభాకాంక్షలు మరియు వారి కుటుంబ బృందానికి అందరికీ కూడా ఆయురారోగ్యాలని ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను.
టిడ్కో కాలనీలో పెరిగిపోతున్న చెత్త సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నేడు మీకోసం కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు మాచర్ల రామకృష్ణ వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్కు అందజేయడం జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చెత్త పెరిగిపోవడం, వర్షాలు కురియడం వలన అటుగా కాలనీలోకి వెళ్లాలంటేనే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ సమస్యను వెంటనే అధికారులు పరిష్కరించి అక్కడ జీవనం సాగిస్తున్న ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించాలని ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది.
గుడివాడపట్న స్థానిక టిడ్కో కాలనీలో మరి ప్రధానమైన సమస్య మరి పారిశుద్ధం. ఎందుకంటే ఎక్కడ చేస్తా ఎక్కడ చెత్త చెదారం పెరిగిపోయి డ్రైనేజీ వ్యవస్థ లేక తీవ్ర ఇబ్బందులు పడి ప్రజలు, కనీసం చిన్నపిల్లలు, వృద్ధులు మరి ఆ దుర్వాసన పీల్చి అనారోగ్య పాలవుతున్నారు. ఇదే సమస్యని ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభుత్వ అధికారులకు చేరదీసినా సరే ఏదో నిమ్మక నీరెత్తినట్టుగా ఏదో వెళ్ళాము వచ్చామన్న టైపులో ఏదో వారానికి 2 సార్లు వెళ్ళి చెత్త బండి వెళ్ళి ఆ ఉన్న ట్రాక్టర్లు తోడుకుని వస్తున్నాయి తప్పితే దీన్ని నిర్వహించట్లేదు. మరి మహానుభావుడు గౌరవనీయులు వెనిగండ్ల రాము గారు మరి గుడివాడ పట్టణ అభివృద్ధి గురించి మరి స్వచ్ఛ గుడివాడ, మరి క్లీన్ గుడివాడ అనే ఆ టైప్తోనే చాలా మందికి ప్రభుత్వ అధికారులను పిలిపించి గుడివాడని సస్యశ్యామలుగా ఉంచాలి, ప్రజలకు ఏ విధంగా ఉంచకూడదు అనే ఆలోచనతో రోజు మీటింగ్ పెట్టి మరి ఆ మహానుభావుడు వివరిస్తూ ఉంటుంటే ఈ ప్రభుత్వ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రజా సమస్యలు పట్టించుకోకుండా ఉంటున్నారు. మరి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారేమో ప్రజా సమస్యల గురించి ఎన్నో యాపులు మరి చేసి ఎన్నో యాపులు తీసుకొచ్చి ఏ సమస్య వచ్చినా సరే మీరు ఒక్క ఫోన్ ద్వారా ఈ సమస్యని మాకు తెలియజేస్తే వెంటనే పరిష్కరిస్తున్నారని ఆయన చెప్తున్నారు. మరి ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఎందుకు చేయట్లేదు? సో దయచేసి ఇప్పటికైనా సరే, ఎందుకంటే పేద ప్రజలు ఏ సమస్య చెప్పుకోవాలన్నా సరే వారికి పొద్దున్నెళ్ళి రాత్రికి వచ్చే ఇప్పుడు వస్తూ ఉంటారు, మరి వాళ్ళకి తీరిక ఉండదు. సో దేవుడి దయ వల్ల ఏదో విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పేదోడు సొంత ఇంటి కల నెరవేర్చినందుకు చాలా మంది మరి పేద కుటుంబ ప్రజలు వాళ్ళకి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. మరి ఆ కృతజ్ఞతలు తెలుపుకోవాలంటే, ఆ నిలుపుకోవాలంటే సో సస్యశ్యామలంగా మరి ఆ టిడ్కో కాలనీలో ప్రజా సమస్యలను గుర్తించి చెత్త చెదారం డ్రైనేజీ ఆ వ్యవస్థని మెరుగుపరిచి ప్రజలకి మరి ఆరోగ్యంగా ఉండేటట్టుగా నేను కోరుకుంటున్నానండి. దయచేసి ఇదే రిపీట్ ప్రతి సోమవారం మరి మీకోసంలో నేను వెళ్ళి మళ్ళీ లెటర్ ప్యాడ్ పెడతాం, మళ్ళీ వాళ్ళు ఏదో తూతు మంత్రంగా వచ్చి చేస్తున్నారు తప్పితే దాన్ని సరిగా నిర్వహణ చేయట్లా. సో దయచేసి మరి మానవతా హృదయంతో రెండు చేతులు పెట్టి మేము ప్రభుత్వ అధికారులు విన్నవించుకుంటున్నామండి. దయచేసి ఆ టిడ్కో కాలనీ ప్రజల సమస్యలు తీర్చాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే రాత్రిపూట లైట్లు వెలుగుతాయి లేదో తెలియదు, పగలపూట చెత్త చెదారం స్కూల్కి వెళ్ళే పిల్లలు పక్క నుంచి వెళ్ళాలంటే ఎంతో దుర్గంధమైన వాసన వస్తుందో సార్ ఆలోచించండి. దయచేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని నేను ప్రభుత్వ అధికారులు విన్నవించుకుంటున్నా. ఇదేమైనా సరే మరి యుద్ధ ప్రాతిపదికంగా ఆ టిడ్కో కాలనీలో మరి ప్రభుత్వ యంత్రాంగం వెంటనే చర్చించుకుని మున్సిపల్ కార్మికులు పంపించి చెత్త చెదారం క్లీన్ చేయాల్సిందిగా మా గుడివాడ బీజేపీ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. జై హింద్, thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రజలతో అనునిత్యం ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపిన ఎమ్మెల్యే వెనిగండ్ల. ప్రజా దర్బార్ కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యలు, స్థానిక సమస్యల పరిష్కారానికి అనునిత్యం కృషి చేస్తున్నామన్న ఎమ్మెల్యే.
30 సంవత్సరాలుగా గుడివాడలో జరిగినటువంటి అభివృద్ధిని నేడు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము చేసి చూపిస్తున్నారన్న JANASEANA నేత పాలంకి సారథి. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాల వివరాలను ప్రజల్లోకి మరింతగా తీసుకువెళ్లవలసిన అవసరం ఉందన్న సారథి. టిడ్కో కాలనీలో పెరిగిపోతున్న చెత్త సమస్యను పరిష్కరించాలంటూ మీకోసం కార్యక్రమంలో అర్జీ సమర్పించిన బీజేపీ నేత మాచర్ల రామకృష్ణ 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఆ ప్రాంతమంతా దుర్వాసనతో అధ్వానంగా మారిందంటూ ఆవేదన. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి V TV news లో కలుద్దాం. అప్పుడు చూస్తూనే ఉండండి V TV news Gudivada.